ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు కలుగును గాక. ఈరోజు దేవుని వాక్యము మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయము ఇరవై ఒకటో వచనము. నేను ఆయన పై వస్త్రము మాత్రము ముట్టితే బాగుపడుదునని తనలో తాను అనుకొని ఆయన వెనుకకు వచ్చి ఆయన వస్త్రము చెంగును ముట్టెను. ఇక్కడ చదవబడిన వాక్యంలో పన్నెండు సంవత్సరాల నుంచి రక్తస్రావంతో బాధపడుతున్న ఒక స్త్రీ స్వస్థత నాకు ఎక్కడ దొరుకును అని అనుకుని చాలా చోట్లకి ప్రయత్నాలు చేసింది. తన రోగాన్ని పోగొట్టుకోవటానికి ఎంతో డబ్బులు ఖర్చు పెట్టింది, కానీ తన రోగం పోలేదు. అయితే ప్రభు అయిన యేసుక్రీస్తు దగ్గరకు వచ్చి ఆయన పై వస్త్రము ముడితే చాలు అని తనలో తాను అనుకుని వచ్చి వెనక నుంచి వచ్చి యేసు ప్రభు యొక్క పై వస్త్రం ముట్టింది. ముట్టగానే వెంటనే స్వస్థత పొందెను. అయితే ఈమె ఆలోచన ఎలా ఉందంటే పాజిటివ్ థింకింగ్. ముందే అనుకుంది, నేను స్వస్థపడతాను, యేసయ్య వస్త్రపు చెంగు పై వస్త్రపు చెంగును ముట్టితే స్వస్థపడతాను అని అనుకుంది. పాజిటివ్ థింకింగ్లో ఉంది ఆమె. మనం అనుకున్నట్లుగానే ఆమె స్వస్థత పొందింది. అయితే బైబిల్లో ఇంకొక అతను ఉన్నాడు, ఆయన పేరు గెహాజీ. గెహాజీ కూడా అనుకున్నాడు. ఏమని అనుకున్నాడంటే, అక్కడ ఎలీషా ప్రవక్త దగ్గరికి కుష్ఠరోగంతో బాధపడుతున్న నయమాను వస్తాడు. వచ్చి, అయ్యా నా కుష్ఠుని బాగు చేయమని అడిగినప్పుడు ఎలీషా ప్రవక్త, నువ్వు వెళ్ళి యోర్దాను నదిలో మునుగు, మునిగిన తర్వాత నువ్వు స్వస్థత పడతావు అన్నప్పుడు అదేవిధంగా యోర్దాను నదిలో మునుగుతాడు. మునిగి స్వస్థత పడతాడు. స్వస్థత పడి తన శరీరము పసిపిల్లవాడి దేహం వలె కుష్టు అంతా పోయి పసిపిల్లవాడి దేహం వలె మారుతుంది. ఆ కృతజ్ఞతగా ఎలీషాకి బహుమానంగా ఇవ్వాలని వెండి వస్త్రములు తదుపరి తెస్తాడు. తెచ్చిన తర్వాత ఎలీషా గారు ఒకటే అంటాడు. ఏమంటాడంటే, నీ బహుమతులు నాకు ఏమీ వద్దు అని తేల్చి చెప్పేస్తాడు. తేల్చి చెప్పంగానే గమనిస్తున్నటువంటి గెహాజీ అది విని, ఈయనేంటి ఆయన బహుమానాలు ఇస్తే వద్దంటున్నాడు, అసలే మనం ఇబ్బందుల్లో ఉన్నామని ఆలోచించుకున్నాడేమో, తనలో తను అనుకున్నాడేమో.
నయమాను వెళ్ళిపోతుంటే అతని రథం వెనకాల పరిగెట్టి అతని దగ్గర ఉన్నటువంటి వస్త్రాలు, వెండిని ఆశిస్తాడు. ఆశించి తెచ్చుకుంటాడు. తెచ్చుకున్న తర్వాత తన ఇంట్లోకి తెచ్చుకున్న తర్వాత అతను అతనితో పాటు ఒక శాపం వచ్చేసింది. ఆ శాపం వచ్చిన తర్వాత రెండవ రాజులు ఐదు ఇరవై ఏడులో ఇలా రాయబడి ఉంది. కాబట్టి నయమానుకు కలిగిన కుష్టు నీకును నీ సంతతికిని సర్వకాలము అంటియుండుని అని చెప్పగా, వాడు మంచు వలె తెల్లనైన కుష్ఠము కలిగి ఎలీషా ఎదుటి నుండి బయటికి వెళ్ళెను. ఈ గెహాజీ చేసినటువంటి ఈ అత్యాశ వల్ల నయమాను దగ్గర ఏదైనా దొరుకుతుందేమో అనుకుని వెళ్ళి తెచ్చుకుని ఈయన శాపాన్ని కొని తెచ్చుకున్నాడు. ప్రియులారా, మనం మన ఆలోచనలు, మనం అనుకునేటటువంటి ఆలోచన ఏ విధంగా ఉండాలి అంటే అవి మంచివై ఉండాలి. ఇతడు ఆశించారు, నీ పొరుగు వారిది దేనినైనా ఆశించకూడదు అనే వాక్యం రాయబడి ఉంది బైబిల్లో. అయితే గెహాజీ ఆశించి కుష్టును తనకును తన సంతతి అంతానికి తరతరములుగా తెచ్చుకున్నాడు. అయితే మనం ఆశించేది మంచివా చెడుదా ఒకసారి మనం పరీక్షించుకోవాలి, పరిశీలించుకోవాలి. పన్నెండు సంవత్సరాల నుంచి రక్తస్రావం వ్యాధితో బాధపడుతున్న స్త్రీ వలె స్వస్థత పొందుతావో, గెహాజీ వలె కుష్టును కొని తెచ్చుకుంటావో, నష్టాన్ని కొని తెచ్చుకుంటావో, శాపాన్ని కొని తెచ్చుకుంటావో ఓసారి ప్రియమైన దేవుడి పిల్లలారా, ఓసారి మీరు మీకు మీరే పరి పరీక్షించుకోవాలి, పరిశీలించుకోవాలి, ఆత్మ పరిశీలన చేసుకోవాలి మనం ఏం చేస్తున్నాం అనేది. అపోస్తుల కార్యంలో పౌలు ఈ విధంగా అనుకుంటాడు. ఫిలిప్పీ పట్టణానికి సువార్త ప్రకటించడానికి వెళ్తాడు. ఫిలిప్పీ పట్టణంలో ఉంటాడు. ఉండిన తర్వాత సినగోగులో, అక్కడ సమాజ మందిరంలో స్త్రీలను రాని కాబట్టి రానివ్వరు కాబట్టి స్త్రీలు బయట కూడుకుంటారు. ప్రార్థన కోసం బయట కూడుకుంటారు. కూడుకుని ప్రార్థనలు జరిగించుకుంటూ ఉంటారు. అక్కడ అక్కడికి వెళ్ళాలని అనుకుంటాడు. అక్కడికి వెళ్ళాలి, వెళ్ళి అక్కడ ఎవరికైనా సువార్త చెప్పాలి, దేవుడు మాటలు చెప్పాలని పౌలు తనలో తాను అనుకుని అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ లూదియ, ఊదారంగు అమ్ముతూ వర్తకం చేస్తున్న లూదియాను చూస్తాడు. లూదియ పౌలు మాటలు విని విశ్వసించి బాప్తీసం పొంది తన ఇంటి వారికి కూడా బాప్తీసం పొంది దేవుని రాజ్యంలో ప్రవేశించడానికి సిద్ధపడింది.
ఆ రోజు పౌలు అనుకుని అనుకోకపోతే ఆ ప్రాంతానికి వెళ్ళేవాడు కాదు, ఆ ప్రాంతంలో సువార్త చెప్పేవాడు కాదు. సువార్త చెప్పకపోతే లూదియ కుటుంబం రక్షణ రక్షణలోనికి వచ్చేది కాదు. అయితే పౌలు ఎప్పుడు మంచివి చేద్దామని అనుకుంటూ ఉండాడు. తనలో తాను దేవుడి కోసం సమర్పించుకుని, తనకు తాను దేవుడి కోసం సమర్పించుకుని దేవుడు దేవుడు రాజ్యాన్ని స్థిరపరచడానికి అతను ఎన్నో శ్రమలు ఒడిదుడుకులు పడి దేవుడి రాజ్యాన్ని స్థిరపరిచి గొప్ప వ్యక్తిగా బైబిల్లో మహా పోరాట పోరాట యోధుడిగా గుర్తింపు పొందాడు పౌలు. మనం కూడా మంచి చేయాలని అనుకోవాలి. ఇప్పుడు మన మనసుల్లో కూడా చెడు చేద్దాము అనేటటువంటి ఆలోచన రాకూడదు. ప్రియ పిల్లలారా, దేవుడి పిల్లలారా, నువ్వేమనుకుంటున్నావు మనసులో? నీ మనసులో పాజిటివ్ థింకింగ్ ఉందా, నెగిటివ్ థింకింగ్ ఉందా? ఈరోజు సరి చూసుకో. ఒకవేళ నీ మనసులో నెగిటివ్ థింకింగ్ ఉంటే ఈరోజే దేవుడి పాదాల దగ్గరకు వచ్చి, అయ్యా నా యొక్క నెగిటివ్ థింకింగ్ థింకింగ్ని పారదోలు ప్రభువా, నాలో పాజిటివ్ థింకింగ్ని ఎల్లప్పుడూ ఉంచుము ప్రభువా, నీతో పాటు నాకు నడవాలని ఉంది, నన్ను స్వస్థపరుచు, నన్ను బాగు చేయి, నన్ను సరిదిద్దు అని దేవుడి పాదాల దగ్గరికి వచ్చి బ్రతిమలాడుకుంటే దేవుడు తప్పక కార్యాలు చేస్తాడు. మనమందరం దేవుడు అడుగుజాడల్లో నడిచి మనం అనుకునేవి ఎల్లప్పుడూ మంచివై ఉండే విధంగా చూసుకోవాలి. దేవుడు ఈ మాటలు దీవించును గాక. ఆమేన్.